ప్రిన్సిపల్ ఫోన్ చేయండి. ఆడ రెండు మంచి బిల్డింగ్స్ పెట్టుకొని దాన్ని ఇంకోటి మీకు పెట్టుకుంటున్నారు.
హలో సార్, ప్రిన్సిపల్ గారు. సరే సార్,
ప్రిన్సిపల్ గారు, సార్, ఇప్పుడు ఈ బిల్డింగ్ రోడ్లేకి అప్పుడు ఎందుకు చేసుకున్నారో మీరు ఇక్కడ చేసుకున్నారు. ఆ బిల్డింగ్ ఖాళీ చేసినప్పుడు మీ కాడ పక్కా బిల్డింగ్ ఉంది. మీ కన్వీనియంట్ కోసం హెడ్ క్వార్టర్స్లో ఉండాలని పిల్లల భవిష్యత్తు పనంగా పెడితే ఎట్టండి? ఆడపిల్లలు ఉండేది రోడ్లేకి బాత్రూమ్లు కనపడుతుంది. నేను పదిసార్లు కంప్లైంట్ చేశాను. మీరు ఇది నాకు తెలియదు, నేను కలెక్టర్ గారు కంప్లైంట్ చేస్తాను. మీరు వన్ వీక్ లోపల మీరు తనకల్లుకు మార్చుకుంటే బాగుంటుంది, లేదంటే నేను కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాను. పక్కా బిల్డింగ్ పెట్టుకొని బా అద్దెలు కట్టుకుంటే ఏందండి ఇది? ఏం పద్ధతి అండి? అక్కడ ఏం ప్రాబ్లం ఉంది ఏమండి? మీరు ఓ పని చేయండి, రేపు వచ్చేసి మార్నింగ్ రండి, వచ్చి కనపడండి నాకు, పోదాం విజిట్ చేద్దాము. మీకు ఏదైనా స్కేర్సిటీ ఉంటే నేను ఏర్పాటు చేస్తాను. You should not get continued over here. ఇది తప్పు. ఒక్కొక్క రెంట్లు కట్టుకుంటా ఇటువంటి అసలు వసతులు లేని ప్లేసులు ఇక్కడ ఏం బాగుందని ఉన్నారండి మీరు? ఆడపిల్లలను రోడ్లో పెట్టినారు. రేపు పిలిపించిన
రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ రండి సార్ సార్ దగ్గర. హలో, రేపు మార్నింగ్. Okay sir. Okay.
Hostel ఏమేమి ఉందో వీడియో తీసి నాకు పెట్టండి. మీరు వినండి, ఆయన కూడా పిలుచుకోండి, పిలిచిపోయి రేపు మళ్ళీ విజిట్ పోదాం. నాకు అంతలోపల వీడియో పెట్టండి. ఇంత వీళ్ళు మంత్లీ రెంట్ కడతా అన్నారు దీనికి.
అవును సార్, బాగా సొంత బిల్డింగ్.
ఏంది ఇది? ఏంది ఇది వీళ్ళు చేస్తాను? వీళ్ళ కన్వీనియంట్ కదిరిలో టౌన్లో ఉండాలని పిల్లల భవిష్యత్తు ఆడుతున్నారు. ఎట్లాంటి సార్? నేను బయలుదేరుతున్నాను.